అంధేరి ఈస్ట్లో జరిగిన ఈ సంఘటన నెటిజన్లను షాక్కు గురి చేస్తుంది. ఓ వ్యక్తి కుక్కల దాడికి గురై వాటి నుంచి తప్పించుకునేందుకు చేతికర్రను ఉపయోగిస్తూ పోరాడుతున్నాడు. పక్కనే ఉన్న వ్యక్తి సహాయం చేయాల్సింది పోయి కుక్కలపై చేతిని ఎత్తుతావా అంటూ బాధితుడిపైనే పిడిగుద్దులు కురిపించాడు. ఈ ఘటనపై తీవ్ర చర్చ మొదలైంది. జంతు ప్రేమ ఒకటైతే, తన ప్రాణాలను కాపాడుకోవడానికి పోరాడుతున్న మనిషిని ఇలా కొట్టడమేంటి? కుక్కల కోసం మానవత్వాన్ని కూడా త్యాగం చేయాలా అంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సదరు శునక ప్రేమికుడిపై నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. జంతువులను ప్రేమించొచ్చు, కానీ ఆ ప్రేమ పేరుతో ఒక మనిషిని కొట్టడమేంటి అంటూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఊపందుకుంది. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభిస్తున్నారు. అంధేరి ఈస్ట్లో జరిగిన ఈ సంఘటన నెటిజన్లను షాక్కు గురి చేస్తుంది. ఓ వ్యక్తి కుక్కల దాడికి గురై వాటి నుంచి తప్పించుకునేందుకు చేతికర్రను ఉపయోగిస్తూ పోరాడుతున్నాడు. పక్కనే ఉన్న వ్యక్తి సహాయం చేయాల్సింది పోయి కుక్కలపై చేతిని ఎత్తుతావా అంటూ బాధితుడిపైనే పిడిగుద్దులు కురిపించాడు. ఈ ఘటనపై తీవ్ర చర్చ మొదలైంది. జంతు ప్రేమ ఒకటైతే, తన ప్రాణాలను కాపాడుకోవడానికి పోరాడుతున్న మనిషిని ఇలా కొట్టడమేంటి? కుక్కల కోసం మానవత్వాన్ని కూడా త్యాగం చేయాలా అంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సదరు శునక ప్రేమికుడిపై నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. జంతువులను ప్రేమించొచ్చు, కానీ ఆ ప్రేమ పేరుతో ఒక మనిషిని కొట్టడమేంటి అంటూ సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఊపందుకుంది. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభిస్తున్నారు.